జంబూద్వీప మూలవాసి సమాజ్. ఈ దేశంలో జంబూద్వీప మూలవాసి సమాజ్ నూట పది కోట్ల వరకు ఉన్నారు. ఇక నూట ముప్పై నూట నలభై కోట్లు అనేది ఇతర విదేశీ ఆర్యవర్తన సామాజిక వర్గాలు, సంక్రమణ జాతులన్నీ కలిపితే ఒక ట్వంటీ థర్టీ క్రోర్స్, అంటే one forty crores India, Hindustan, Bharat అని పిలువబడుతున్న మన జంబూద్వీప దేశం యొక్క man power, human power, public capacity one hundred and forty crores cross చేసింది, వన్ ఫిఫ్టీకి వెళ్తుంది. దాంట్లో one hundred and twenty crores మూలవాసులు, స్వదేశీలు. ఈ ఒక్క విషయాన్ని మీరు బాగా గమనించినట్టయితే జేఎంఎస్ గురించి మీకు బాగా అర్థమవుతుంది. మన దేశం పేరు మొట్టమొదటి జంబూద్వీపం దేశం అనేటువంటిది మన పేరు ఉంది. అది దాదాపు ఒక వెయ్యి సంవత్సరాలుగా, ఐదు వందల సంవత్సరాల నుంచి వెయ్యి సంవత్సరాలు, అంటే బృహద్రథుడు మరణం, చివరి మహా బౌద్ధ మహారాజు బృహద్రథుడు మరణం తర్వాత జంబుద్వీపం దేశం అనేటువంటి పదాన్ని మరుగుపరచబడింది. దానికి బలమైన కారణం ఏంటంటే విదేశీయులు ఈ దేశంలో తిష్టవేసి స్వదేశీ చారిత్రక మూలాలను తుడిచివేసే నేపథ్యంలో ఈ దేశం యొక్క నామకరణాన్ని మార్పులు చేర్పులు చేయటం మూలంగా జంబుద్వీప దేశం, జంబుద్వీపం లేదా జంబుద్వీప దేశం అనేటువంటి పేరు మరుగున పడిపోయిందనే విషయాన్ని మీకు తెలియజేస్తూ, ఆ తర్వాత ఈ దేశానికి విదేశీ ఆర్యవర్తన భరత తెగలు, భ్రమ తెగలు పరిపాలించడం మూలంగా వాళ్ళు వాళ్ళ ఆధిపత్యము, వాళ్ళ తెలివితేటలు, వాళ్ళ వైజ్ఞానిక విధానాలు తెలివిగా ఉన్నారు కాబట్టి మూలవాసుల కంటే వాళ్ళు వాళ్ళ పేరు పెట్టుకుని చలాయించుకోవడం కొనసాగించారు. తర్వాత ఈ ఇస్లాం దేశాల నుంచి, యూరప్ దేశాల నుంచి వచ్చిన వాళ్ళు వాళ్ళు ఆక్రమించుకుని దీన్ని హిందుస్థాన్ అన్నారు. విదేశీ ఆర్యవర్తన విదేశీ ఆర్యవర్తన వ్యాపార నిమిత్తం వచ్చి ఇక్కడ స్థిరపడిపోయినటువంటి ఆర్యవర్తన భ్రమశత్రువులు, పరాన్నజీవులు, విదేశీ ఆర్యవర్తనలు అంటే ఈ దేశ మూలవాసులు కాని వాళ్ళు అనమాట. ఈ దేశంలో నివసించడానికి వచ్చిన వాళ్ళు, అంటే ఈ దేశ మూలవాసులు కాదు అంటే దేశంలో నివసించడానికి వచ్చిన అతిథులు అన్నమాట. వాళ్ళు వ్యాపారం నిమిత్తం వచ్చి ఇక్కడ ఉన్నటువంటి పాడి పంటలు, ఇక్కడ ఉన్నటువంటి వనరులు, అడవులు, నీటి వనరులు, భూ వనరులు, వాతావరణం, మూడు రకాల కాలాలు కలిగినటువంటి వాతావరణం మనకొక్క ఈ జంబుద్వీప దేశంలోనే ఉంది. ఈ జంబుద్వీప దేశం యొక్క విస్తరణ తొమ్మిది దేశాల మోస్తరు విస్తరణ, తొమ్మిది దేశాలు, కౌశల, కోసల.